నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే సదాశివునైతే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత మిత్రులు ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి బ్రో. ఈరోజు వీడియో ఏంటంటే మన కొత్త గుడ్డికైతే మనము గుప్ప అయితే తవ్వించాము, అలాగే మిరప మొక్కలు వేసాము. అవన్నీ వీడియోలు అయితే మీకైతే పెట్టాను, చూస్తున్నారు. అయితే ఈరోజు మనం ఏంటంటే అది పొడి కదా మొత్తం తవ్వింది, దానికైతే ఫస్ట్ టైం ఈ సంవత్సరానికి మొత్తం ఫస్ట్ టైం తోటకి పెట్టేదైతే ఇంజిన్ ఇదే ఫస్ట్ టైం అండి. మన గడ్డ దగ్గర అయితే మనం ఇప్పుడు పెడదాము. ఇప్పుడు మనం ఇక్కడ కొత్త ఇగో ఇవ్వండి ఇక్కడ ఉంది మన షెడ్లోనైతే ఉంది ఇది. దీన్ని అయితే తీసుకుని వెళ్ళాలి. కుమారి నేనైతే వచ్చాము. కుమారి ఆ పైప్ పట్టుకుని వెళ్తుంది, నేనేమో ఇది పట్టుకుని వెళ్తాను ఇంజిన్ అయితే. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకండి, వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి. కుమారి ఇంజిన్ నాకెత్తి ఆ పైప్ అయితే నువ్వు మామూలు తెచ్చగలవు కదా. ఎనిమిది పెట్టు, సరిగ్గా పెట్టు, పైప్ తెచ్చి. ఇదిగోండి ఎర్ర బురద అయితే వచ్చింది చూడండి. ఈ ఎర్ర బురద మట్టి అంటే ఈ నీళ్ళు ఏమొచ్చేసి కొత్త నీళ్ళు కదా, ఇది తోటకి చాలా పనిచేస్తుందండి. ఒండున్ను మట్టి ఒండున్ను నీరు కలిసి ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది మట్టి, ఇది నీళ్ళు. ఉండరా. వచ్చేస్తుంది గంగ అయితే.
రమ్మా నాయన సంతు, సార్ రమ్మరా. సంతు, ಇಲ್ಲಿ ఎనుకోటు విత్తనాలు అక్కడక్కడ ఉడిసి నాయన. మీ పిన్ని బెండకాయ విత్తనాలు ఉడుస్తుంది. అడికివ్వు, ఎక్కడ ఉన్నాయి అవి? ఇగిరా, ఎక్కడ ఉంచింది విత్తనాలు? ఇంకో ఆ పెన్షన్ సైడు మధ్యలోన నీకు ఎక్కడ నచ్చితే అక్కడ ఉడిసి, సరేనా? ఇదిగోండి, ఇదే ఉంది. కలిసిపోవడం అయితే అయిపోయింది. అక్కడ ఎవరు కలడానికి అయితే, కలపడానికి అయితే, అంటే ఆపడానికి అయితే ఎవరు లేరు. ఇప్పుడు నేనే వెళ్ళాలి, చాలా స్పీడ్కి వెళ్ళాలి. ఇదిగోండి, ఇదంతా కలిసింది. ఇప్పుడు స్పీడ్కి వెళ్ళాలండి. మనం అయితే వచ్చేసాము ఇక్కడికి, గడ్డ దగ్గరికి అయితే. సో ఇమీడియట్లీ బంద్ చేసేయాలి. ఓ, ఆగిపోయాయి. ఇదిగోండి, కరెక్ట్గా అయితే మళ్ళీ ఇంకెక్కడికి వచ్చేసాను నేను. కరెక్ట్ ఫిక్స్గా ఆపాను. ఇంకోండి, ఇంకా కుమారి కూడా టీ కూడా పట్టుకొని వచ్చింది కరెక్ట్గా ఆపేటప్పుడు. కుమారి, ఓ టీ కూడా తెచ్చావా? సరేలే, తెచ్చావు మంచిది, కరెక్ట్ తెచ్చావు. కానీ వాటర్ అయితే తీసుకురాలేదు. పోనీలే పోనీలే పోనీలే, ఇప్పుడు ఎలాగో వెళ్ళిపోతాం కదా.
అయిపోయిందా బాటిల్? కాకి స్నానం చేస్తుంది.
ఏది?
అల్లాగో.
కాకే స్నానం చేస్తుందా? అగో కాకి స్నానం చేస్తుంది చూడండి, ఎంత మంచిగా ఎంత నీట్గా అయితే మనకి కలిసిందో, నీట్గా అయితే అవుపిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మేఘాలు అయితే చేసాయి, గుడుగుళ్ళు గడుగుళ్ళు ఆడాయి.
ఇగండి
కాకపోతే ఏంటంటే దానికి లచ్చి పెట్టలే నేను, ఖచ్చితంగా చేసేద్దామని చెప్పేసి.
ఇగోండి.
మొత్తానికైతే కలిపడం అయితే అయిపోయిందండి. కుమారి కరెక్ట్గా అయితే టీ కూడా తీసుకొని వచ్చేసింది. ఎందుకంటే ముఖ్యంగా రైతులకి టీ లేకపోతే బుర్ర పనిచేయదు. అది ఎంత పని ఉన్నాయి ఏమున్నాయి చూడండి చెమట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మనకి సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి బ్రో. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు రేపు మళ్ళీ వస్తాను.